ఈరోజు అమ్మాయి గారి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రూపారాజు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా రాధిక వచ్చి అయితే చెప్తూ ఉంటుంది, అక్కడ గన్ షూటర్ని పెట్టారు కదా, అసలు వాళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళు ఇంకా మారరు అనుకుంటా అని చెప్పేసి రాధిక అయితే రూపాతో రాజుతో చెప్తూ ఉంటుంది. అవును, ఈరోజు నాన్న వాళ్ళ మీద కూడా దాడి చేయడానికి చూశారు, అసలు వాళ్ళు ఇంకా మారరా, వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అని చెప్పేసి రూప అంటుంది. వాళ్ళు మారడానికి ఒకటే దారి ఉంది, దీపక్ ఎలాగో అమ్మాయిల పిచ్చింది కదా, నేను మీకు ఒక మంచి ప్లాన్ చెప్తాను అని చెప్పేసి రాధిక అయితే రూపారాజుకి ఇద్దరికి ఒక మంచి ప్లాన్ చెప్తుంది. అవును, ఈ ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుంది, ఖచ్చితంగా దీపక్ని అయితే ఇందులో ఇరికియాలి అని చెప్పేసి ఇంకా ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా అంబిక దీపక్ ఇద్దరు ఇంట్లో కూర్చొని బర్నలు రాసుకుంటూ ఉంటారు. మన చేతిలో ఇలా కాలిన ఆ వాళ్ళని మాత్రం అస్సలు విడిచిపెట్టొద్దమ్మా, అయినా ఈ విషయాలన్నీ మామయ్యకి ఎందుకు చెప్పలేదంటావు అని చెప్పేసి దీపక్ అంటాడు. ఆ పూజ ఆగిపోవద్దని ఆ రూపా వాళ్ళు చెప్పకుండా ఉన్నారా అని చెప్పేసి అంబిక అయితే అంటుంది. అన్నాక కరెక్టే మమ్మీ, అందుకే అనుకుంటా వాళ్ళు ఏం చెప్పకుండా మామయ్యకి చెప్పకుండా సప్పుడు దాకా మనతో చెప్పి సైలెంట్ అయిపోయారు అని చెప్పేసి అంటాడు. అన్నాక మన చేతులకి బర్ణాలు రాసుకునేలా చేశారు, వాళ్ళని ఇంత ఇంత అనుభవించేలా చేద్దాం మామ్ అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అవునరా, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ప్రతాప్ రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. పంతులు చెప్పిన మాటలు, అమావాస్య లోపు పిల్లని జాగ్రత్తగా చూసుకోవాలి, రూపాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అమ్మాయికి ప్రాణగండం ఉంది, అమావాస్య లోపు అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి పంతులు చెప్పిన మాటలకి ప్రతాప్ అదే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే రూప ప్రాణాలకి ఎలాంటి ఆపద జరగకూడదు, ఆ హోమం ఒక్కటి జరిపించేస్తే రూపకి ఎలాంటి అపాయం ఉండదు అని చెప్పేసి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు ప్రతాప్. ఇంతలో ఇంకా రూపను ఒకసారి చూడాలి అని చెప్పేసి అలా తన రూమ్లోకి వెళ్తాడు. ఇంతలో రూప కనిపించకపోవడంతో అలా కంగారు పడిపోతూ అన్ని రూములు తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా రాధిక చెప్పిన ప్లాన్ విని ఇంకా రూప రాజు ఇద్దరూ కలిసి దీపక్ రూమ్లోకి వెళ్తారు. ఇంతలో దీపక్ అంబిక ఇద్దరు పడుకొని ఉంటారు. రాజు ఇంకా రూప ఇద్దరు అలా దీపక్ వాళ్ళ రూమ్లోకి వెళ్తారు. ఇంకా అంతా చీకటిగా ఉండడంతో దీపక్ ఫోన్ తీసుకుంటూ ఉంటారు. ఇంకా ఫోన్ లాక్ ఎంత చేసినా ఫోన్ లాక్ ఓపెన్ అవ్వకపోవడంతో, అయినా ఫేస్ లాక్తో ఫోన్ ఓపెన్ అవ్వదు, అది ఐస్ ఓపెన్ ఉంటేనే ఓపెన్ అవుతుంది, చేతి ఫింగర్ ప్రింట్ ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి రాధిక రూప ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంతలో ఇంకా ఫింగర్ ప్రింట్తో ఫోన్ లాక్ ఓపెన్ చేసి అలా చూద్దాం అనుకునేసరికి ఇంతలో ప్రతాప్ అలా వెతుక్కుంటూ రూపాన్ని వెతుక్కుంటూ ఆ గది దిక్కు వస్తాడు. రాగానే ఇంకా ప్రతాప్ని చూసి తప్పించుకొని రూప వాళ్ళు వెనక్కి దాక్కుంటారు. దాక్కుని ఇంకా ప్రతాప్ బయటికి వెళ్ళిపోగానే ఫోన్ తీసి ఇంకా దీపక్ లాగా రాధికతో చాటింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు అలా కంటిన్యూ చేశాక నాన్నకి ఇంకా మనం కనిపించకపోతే కంగారు పడతాడు, పదండి వెళ్దామని చెప్పేసి బయటికి వెళ్తారు. వెళ్ళాక నాన్న అసలు ఏమైంది, ఎందుకు అలా కంగారు పడుతున్నారు అని చెప్పేసి ప్రతాప్ దగ్గరికి రూప వెళ్తుంది. అమ్మ నువ్వు ఒక్క క్షణం కనిపించకపోతే నాకు ఏదోలా ఉందమ్మా, నాయన ఇంత చీకట్లో మీరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి ప్రతాప్ అడుగుతాడు. నాకు నిద్ర పట్టలేదు డాడ్, నేను అలా టెర్రస్ మీదకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉన్నామని చెప్పేసి రూప అయితే చెప్తుంది. అవునా, నేను చాలా కంగారు పడ్డానమ్మా, నాకు ఆ పూజ చేయించేదాకా నాకు మనశ్శాంతి ఉండదు, నీకు ఏం జరుగుతుందో అని కంగారు పడిపోతూ ఉన్నాను అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంకా రూప ప్రతాప్ ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకొని నువ్వు నా తల్లివే కాదమ్మా, నువ్వు నా ప్రాణం అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా రూప కూడా నాన్న అని చెప్పేసి ఇంకా తనని పట్టుకొని ఉంటుంది. ఇంకా రూపాకి ఏం జరగకుండా నేను చూసుకుంటాను, అమ్మాయి గారికి ఏం జరగకుండా నేను చూసుకుంటాను, నేను అడ్డగా ఉన్నాక రూపాకి ఏం జరగదు అని చెప్పేసి రాజు అయితే చెప్తాడు. నాకు కూడా అదే నమ్మకం అని చెప్పేసి ప్రతాప్ కూడా అంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా పొద్దున్నే రాధిక అయితే వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చి ఇంకా ప్రతాప్ గారు అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇంకా అందరూ అలా మెట్లు దిగి కిందికి వస్తారు. వచ్చాక అసలు మీరు ఉన్న చోట ఎటువంటి దోషం జరగదు అనుకుంటాను, కానీ మీ ఇంట్లోనే కొందరు దుష్టులు ఉన్నారు అని చెప్పేసి గట్టిగా అంటుంది. ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి ప్రతాప్ అయితే అంటాడు. అవును సార్, మీ ఇంట్లో వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను. మీ ఇంట్లో ఇంత సంస్కారంతో ఉంటారు, నేనే మీకు చెడు చేద్దామని చూశాను, కానీ నాకే మంచి చేశారు. అయినా సరే నేను ఇప్పటి వరకు ఎలాంటి నిందలు వేయకుండా నేను నా బతుకు నేను బతుకుతున్నాను. అయినా సరే నన్ను ఊకే మెసేజ్లు చేసి ఊకే నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు. నా కొడుకుని నన్ను చూసుకుంటానని చెప్తున్నారు, నాకు బంగారం ఆశ చూపిస్తున్నారు, ఊకే మెసేజ్లు చాటింగ్ చేసి నన్ను ఇరకాటంలో పెడుతున్నారు, నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నారు, తన భార్యను కూడా చంపేసి నాతో వచ్చేస్తానంటున్నాడు అని చెప్పేసి అంటుంది. అసలు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి రూపారాజు కూడా అక్కడికి వస్తారు. ఇంకా వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం ఇంకా రాధికను చూసి నవ్వుతూ ఉంటారు. ఇంకా వెనకాలనే మందారం కూడా ఉంటుంది, మందారం కూడా నవ్వుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళు అనుకున్న ప్లాన్ అన్నీ అమలు చేస్తూ ఉంటారు. అవును సార్, నేను మీకు న్యాయం చేస్తారని చెప్పేసి మీ దగ్గరికి వచ్చాను అని చెప్తే దీపక్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఒకప్పుడు దీపక్ అన్న మాటలన్నీ ఇప్పుడు ఇది ఎందుకు చెప్తుంది అని చెప్పేసి దీపక్ కంగారు పడిపోతూ ఉంటాడు. మామయ్య నేనేం చేయలేదు మామయ్య అని చెప్తే అంటూ ఉంటాడు. అసలు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇంకా అంబిక కూడా వస్తుంది. నువ్వే అప్పుడు తప్పుగా చేసావు, తప్పుగా ప్రవర్తించావు, నువ్వు ఇప్పుడు మళ్ళీ వచ్చి నా తమ్ముడి మీద నిందలు వేయాలనుకుంటున్నావా, నా కొడుకు మీద నిందలు వేయాలనుకుంటున్నావా, నువ్వు మర్యాదగా బయటికి నడు అని చెప్పేసి అంబిక అయితే అంటుంది. అసలు మీకు సిగ్గు ఉండాలి, మీరే ఇలా వెనకేసుకొస్తున్నారా, ఒక ఆడదాన్ని ఇలా చేస్తుంటే మీరు ఇంకా వెనకేసుకొస్తున్నారా అని చెప్పేసి రాధిక అంటుంది. అన్నాక ఇంకా అంబిక కూడా ఏమీ అనలేక నువ్వు నిజంగా ఏమైనా తప్పు చేసావా చెప్పురా చెప్పు అని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను ఏది తప్పు చేయలేదమ్మా, తను ఏదేదో వాగుతుంది అని చెప్పేసి ఇంకా దీపక్ అయితే అంటాడు. నాకు మెసేజ్లు చేసింది ఎవరో కాదు సార్, దీపకే అని చెప్పేసి రాధిక అనడంతో ఒక్కసారిగా దీపక్ షాక్ అవుతాడు. ఏంటి నేనా, నేను చేయలేదు బాబోయ్, నేను చేయలేదు అని చెప్పేసి ఇంకా కంగారు పడిపోతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చేసావా అని చెప్పేసి అంబిక అయితే అడుగుతుంది. ప్రతాప్ కూడా అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇంకా దీపక్ కంగారు పడిపోతూ రాధికని చూస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.